Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము పదమూడవ కీర్తన రెండు మూడు వచనాలు. ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో భక్తుడు దేవునిని అడుగుచూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మనం అడుగుచూ ఉంటాము కదా, మనకి ఏమి కావాలో ఏంటో అని. ఈ భక్తుడు ఏమడుగుతున్నారంటే, అయ్యా ఎంతవరకు నాకు ఈ కష్టాలు, ఎంతవరకు నేను చింతపడాలి, ఎంతవరకు నేను దుఃఖపడాలి, ఎంతవరకు వారు నా శత్రువులు నా మీద వారు హెచ్చించుకుంటారు, ఇక నా వల్ల కాదు, అయ్యా మీరే నాకు సమాధానం ఇవ్వండి అని సృష్టికర్త అయినటువంటి దేవునిని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా పరిశుద్ధుడమైనటువంటి దేవుని యొక్క బిడ్డలు, పరిశుద్ధుడా నీవు నా జీవితంలో ఉన్నటువంటి శ్రమలను అయ్యా ఇక నా వల్ల కాదు, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు సమాధానం ఇవ్వు అని అడిగేటువంటి మనస్సుని కలిగి ఉండుట మంచిదే ప్రియ దేవుని బిడ్డలారా, మంచిదే ప్రియ దేవుని బిడ్డలారా. అడుగుతూ ఉన్నామా, అయ్యా నాకు ఇంకా నా వల్ల కావడం లేదు, నేను భరించలేకపోవచ్చు ఉన్నాను, నాకు సహాయం చేయి, ఉత్తరం ఇవ్వమంటే అదే, నాకు ఉత్తరం ఇవ్వ, జవాబు ఇవ్వు నాయనా, నాకు సమాధానం దయచేయి ప్రభువా, నాకు సహాయం చేయి నాయనా అని సృష్టికర్త అయినటువంటి దేవునిని ప్రార్థించుట మంచిదే ప్రియ దేవుని బిడ్డలారా. ఓర్చుకో, ఓర్చుకో, ఓర్చుకో. కానీ ఒక సమయం ఉంటుంది, దాని తర్వాత కొన్ని విషయాలలో శత్రువులు భయంకరమైనటువంటి పరిస్థితులు కలుగ చేస్తారు. ఇక చింత, భయంకరమైన బాధ హృదయానికి కలుగుతుంది.
ఇక పగలంతా బాధపడేవాళ్ళు కొంతమంది, రాత్రంతా ఏడ్చి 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 కన్నీరు విడిచేవారు కొంతమంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వాగ్దానం చూస్తున్నటువంటి మీరు ఏ శత్రువు గురించి చింతపడుతూ ఉన్నారో, దినమంతా రాత్రికాలం అంతయు బాధపడుచూ ఉన్నారో వారందరి గురించి మొరపెడదాం, ప్రార్థన చేద్దాము. దేవుడు సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సమయము మన సమయం లాంటిది కాదు. నీవు ఎంతవరకు అని అడిగే లోపలే శ్రమలో నేను మొరపెట్టి తిని, ఇరుకైన స్థలములో నేను మొరపెట్టి తిని, విశాల స్థలములో ఆయన నాకు సమాధానము ఇచ్చెను. చూశారు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అడిగిన వెంటనే దేవుడు కార్యము చేయగలరు చేయగలరు. అది ఆయన ఇష్టం అది. కానీ మన పని ఏంటంటే ఆయనకు మొరపెట్టడం మన పని. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు ప్రార్థన చేయడం మన పని. కాబట్టి ఆ దాసుడు అడిగిన రీతిగా మనము అడుగుదాము, దేవుడు కార్యము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతవరకు నీ పరిస్థితులన్నింటినీ ఎలా ఓర్చుకున్నావో దేవుడు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఒక లాక్ ఉంటుంది ఒక దగ్గర, ఒక ప్రార్థనలో. ప్రియ దేవుని బిడ్డ గమనించి జాగ్రత్తగా, నీవు ఆ ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ద్వారములను తెరుస్తారు. సముద్రము దగ్గరికి వెళ్ళి సముద్రాన్ని త్రోవగా చేయమని ప్రార్థించినప్పుడు కార్యము జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆహారము లేనప్పుడు ఆహారమును అనుగ్రహించమంటే మొరపెడితే దేవుని సేవకులు ఆకాశము నుండి ఆహారమునిచ్చిన దేవుడు ఆయన. ఆ ప్రార్థననే కీ కీ లాక్, ఆ కీ తాళపు చెవి. ఆ తాళపు చెవిని ప్రార్థన ద్వారా తీసినట్లయితే దేవుడు కనికరించినప్పుడు ఆ కార్యాలు జరుగుతాయి. నువ్వు ఎంతవరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకా చింతపడాల్సిన అవసరం లేదు. దినమంతా రాత్రంతా గుండె వేదనతో బాధతో ఉండింది చాలు. నీ శత్రువు నీకన్నా తను హెచ్చించుకున్నటువంటి పరిస్థితులు రోజులు చాలు. దేవుడు నిన్ను హెచ్చించబోచు ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు మా జీవితంలో ఎంతవరకు ఈ శ్రమలని, ఎంతవరకు ఈ కష్టాలని ఒకవేళ నాయన చింతలో, బాధలో, అయా భయంకరమైనటువంటి శోధనలో ఉన్నారేమో ప్రభువా, అయా సహాయము చేయండి. అయా మీరే కృపను చూపమని అడుగుచూ ఉన్నాం ప్రభువా.
అయ్యా, మీ ప్రజల పట్ల అత్యంత కృపగలిగిన దేవుడవు నీవే కనుక మా తండ్రి యేసు ప్రభువా, మీ బిడ్డలకున్న కష్టములను నష్టములను అయ్యా ఇంక భరించలేని స్థితిలో ఉన్నారేమో, మీరే సహాయము చేసి విడుదలను అనుగ్రహించుదురుగాక. ప్రభువా, సమాధానమును దయచేయండి నాయన. ఎన్ని సంవత్సరాల నుంచి ఒక క్వశ్చన్ ఉందో, ఒక సమస్య ఉందో, దానికి నేడు సమాధానమును దయచేయుదురుగాక యేసునామములో. ప్రభువా, మీరే మాకు సహాయము నాయన. మీరే నాయన మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. శత్రువులు హెచ్చించుకొనుచూ ఉన్నారు వారి మీద అయ్యా, మీ బిడ్డలు తగ్గించుకొనుచూనే ఉన్నారయ్యా. మీ బిడ్డలను మీరే కదా నాయన హెచ్చించేది. హెచ్చించండి ప్రభువా, గొప్ప చేయండి నాయన. ఇదిగో వారిని గొప్ప చేయ మొదలు పెట్టెదను అనే లేఖనమును మీ బిడ్డల పట్ల నెరవేర్చుదురుగాక యేసునామములో. మీ బిడ్డల్ని హెచ్చించండి ప్రభువా, సహాయము చేయండి నాయన. మీరే నాయన సమాధానపరిచి శాంతితో, సమృద్ధితో, ఆరోగ్యముతో ఎంతవరకు ఈ జబ్బని ఏ బిడ్డ బాధపడుచూ ఉందో సహాయము చేయండి నాయన. ఆ వ్యాధిలో నుంచి బిడ్డకి విడుదల కలుగునుగాక యేసునామములో. మీరే సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలకు విడుదల కలిగించి మీరే స్థిరపరచు బలపరచుమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.